ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో వెండి బంగారములు విలువైనవే. కానీ భక్తుడు అంటా ఉన్నాడు, వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు అన్నాడు. ఈ లోకములో ఏది సంపాదించినా మన జీవితంలో సంతృప్తి పొందలేం. ఒక దినమున మనము ఈ లోకాన్ని విడిచిపెట్టిపోవాలి. మనం సంపాదించింది ఏది మనతోని రాదు. అయితే ఇక్కడ భక్తుడు అన్నమాట, నీ ధర్మశాస్త్రము నాకు మేలు. ధర్మశాస్త్రములో మనుషులతో సమాధానము కలిగే విధానం, ప్రేమించే విధానం, ఓదార్చే విధానం, సహాయం చేసే విధానం, కనుక అందరితో కలిసి అందరి యొక్క అందరి చేత గౌరవింపబడుతూ, అందరినీ గౌరవిస్తూ, అందరికి మర్యాదిస్తూ, అందరి యెడల మంచి మనస్సాక్షి కలిగి మన్ననలు పొందేటువంటి కృప ధర్మశాస్త్రం ద్వారా మనం పొందుతూ ఉంటాం. అందుకే ఆ ధర్మశాస్త్రమును గురించి బోధించడానికి కొంతమంది భక్తులు తమ్ము తాము నిశ్చయం చేసుకున్నారు. దాన్ని అనుసరించుతూ దాన్ని బోధించడానికే నిర్ణయించుకున్నారు. ఈ లోకంలో ఏది వారికి శ్రేష్టమైనది కాదు, లోకంలో ఏది వారికి ఉన్నతమైనది కాదు. మన జీవితంలో అది కలిగి ఉండాలి. వెండి బంగారం చేత మన ప్రాణాన్ని కాపాడుకోలేం, నిత్య రాజ్యమును సంపాదించుకోలేం, పరలోక రాజ్యములో చేరే యోగ్యతను మనం సంపాదించుకోలేం. అందుకే ఆయన రాజ్యములో సృష్టికర్త అయిన దేవుడు ఎండిని బంగారమును ఈ భూమిలో పెట్టిండు. దానితో మనం ఆశీర్వదింపబడతా ఉన్నాం. ఆ జ్ఞానము నీకుంటే ఆయన ధర్మశాస్త్రం అనుసరించు, ఆయన మాట ప్రకారం జీవించు. అప్పుడు నీ జీవితంలో నీకు సమాధానం దొరుకుతుంది. నిత్య రాజ్యంలో నీవు ప్రవేశించే యోగ్యత నీకు దొరుకుతుంది. అట్టి కృప దేవుడు మనకిస్తాడు. ఆమేన్.